కీర్తనీయ సదా హై. ఆ, ఇక్కడ దాదాపు ఒక ఆ, ఇంకొక స్టోరీ చెప్తూ ఒక ఆ, అంటే గీత ఆ, గీతని చదువుతూ అక్కడ ఒక పదం వస్తుంది అనమాట, వహామ్యహం అని. అయితే ఆ ఆ, అది చదువుతూ భగవంతుడు ఇట్లా ఇట్లా చేస్తాడు, చెయ్యొద్దు అని దాన్ని దదామ్యహం అని రాస్తాడు అనమాట. ఆయన పేరు జగన్నాథ్ మిశ్రా అనే ఒక ఆ, విద్వాన్. సో అది రాసి మూడు సార్లు దాన్ని రాసి, అంటే ఆ వ్యహ వహంయహం అని ఉన్న దాన్ని కట్ చేసి దదామ్యహం అని రాసి, భగవంతుడు ఎందుకు వస్తాడు, ఎందుకు కష్టాలు తీరుస్తాడు, ఏం చేస్తాడు, ఏం లేడు పెట్టాడు, ఆయన రాడు, కనిపించడు, చేయడు అని ఆయన డిసైడ్ అయిపోయి ఇదంతా వద్దే అని చెప్పేసి ఆయన భిక్షుకి వెళ్తాడు అన్నమాట. వెళ్తే ఒక్క గింజ కూడా దొరకదు. ఆయన ఆయన మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటాడు. అంత లోపు ఏం జరుగుతుంది అంటే వాళ్ళ ఇంటికి చిన్న పిల్లలు ఇద్దరు ఆ బోల్డ్ అన్ని బియ్యం బస్తాలు వగేరాలు అన్ని మోసుకొని వచ్చి అక్కడ పడేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చాలా చిన్న పిల్లలు ఆ బరువులు మోసుకొని వచ్చి వీటిని అక్కడ వాళ్ళ ఇంట్లో డంప్ చేసి వెళ్తూ ఉంటే ఆ పిల్లల వీపులో మూడు గీతలు పడి దాంట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుందట. అయితే ఆమె చూసి, ఇంత చిన్న పిల్లలు ఉన్నారు మీరు, మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అంటే, మీ మీ హస్బెండ్, నీ భర్త మాకు ఈ బరువులు ఇచ్చి తీసుకెళ్ళకపోతే, మోసుకొని వెళ్ళి ఇంట్లో ఇవ్వకపోతే మీ మిమ్మల్ని కొడతా అని చెప్పి మమ్మల్ని కొట్టాడు. ఆ దాంతో అయిన ఘాట్లే ఆ మూడు, దాంట్లో నుంచి రక్తం వస్తుంది అని. అయితే ఆమె వెళ్ళి ఆకుల ఏమో తెచ్చేసి దానికి మందు పెట్టేసి పంపించేస్తుంది. పంపించిన తర్వాత వాళ్ళ భర్త వస్తాడు. వచ్చిన తర్వాత ఆ భర్తను అడుగుతుంది, నువ్వు ఇద్దరు పిల్లల్ని ఇవన్నీ బస్తాలు మోయించి పంపించావు, తనకేమో భిక్ష దొరకలేదు, కానీ ఇంట్లో మాత్రం సంచులు సంచులు పడున్నాయి అక్కడ. అయితే నువ్వు ఆ పిల్లల్ని పంపించి ఇన్ని ఇంతగానో బరువుతో పంపించావు, పాపం వాళ్ళకి కొట్టావు కూడా, మూడు గీతలు పడి రక్తం కూడా కారుతూ ఉండింది దాంట్లో అని అంటే తన ఎవరిని పంపలేదు, ఎట్లా జరిగింది అని ఆలోచిస్తే ఈ శ్లోకం ఆయన గుర్తొచ్చి నేను మూడు లైన్లతో దాన్ని స్ట్రైక్ చేసిన అని చెప్పి అప్పుడు అంటే భగవంతుడు నా కోసము నా కష్టాలని హరించడానికి తన ఇబ్బంది పడి తన నొప్పిని అనుభవించి నాకు ఆ తినడానికి ఆహారాన్ని తీసుకొచ్చాడు అని చెప్పారనమాట. సో కీర్తనీయ సదాహరి అంటే మన జీవితం మనం ఎట్లా బతకాలి అని అంటే ఆ చెప్పినటువంటి శ్లోకం లాగా తృణాదపి సునిచేన అంటే గడ్డి పరక కంటే కూడా మన అహంకారం ఎంత ఉండాలి అంటే ఒక గడ్డి పరక కంటే చాలా తక్కువ ఉండాలి. అంటే ఎవరైనా మన తల మీద పెట్టి పోయినా సరే కాలు మనము తిరిగి మళ్ళీ నుంచోగలగాలి అండ్ వాళ్ళని క్షమించగలగాలి. రెండోది తరురివ సహిష్ణున అంటే ఆ ఫలించిన వృక్షానికి ఎట్లాగైతే రాళ్ళు పడ్డా సరే అది ప్రతిఘటించదో, సిమిలర్లీ మన సహనం ఎంత ఉండాలి అని అంటే మనము ఆ ఫలించిన చెట్టు మీద ఎన్ని రాళ్ళు పడ్డా ఎలాగైతే వ్యతిరేకించదో అలా ఉండాలి. అండ్ మూడోది అమాననీయ మానదేయం అని అంటే ఎవరినైతే ఎవ్వరూ పట్టించుకోరో అట్లాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. అండ్ ఇవన్నీ చేస్తూ కీర్తనీయ సదాహరి అయితే మన కష్టాలని హరించడానికి ఎవరు అనంటే ఆ భగవంతుడిని మనం హరి అని పిలుస్తాం. ఎందుకు అనంటే ఆయన మనకు తెలియకుండానే మన బోల్డ్ అనే కష్టాల్ని ఆయన తీర్చేస్తూ ఉంటాడు, దొంగలిస్తూ ఉంటాడు కాబట్టి.